ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఎంత దారుణమైన హింసాకాండ, దౌర్జన్యాలు జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీదే కాదు, పోలీసుల మీద దాడి చేసి చేతులు కొడుతున్నారు. పోలీసుల మీద దాడి చేస్తూ ఉంటే నెత్తి మీద కుర్చీలు ఆడబెట్టుకుంటున్నారు. పోలీసులు సాక్ష్యంగా ఉండగానే పొడుస్తున్నారు, ఇలా మీద దాడులు చేస్తున్నారు, రాళ్ళు విసిరేస్తున్నారు. అంత విశృంఖలత్వం పెరిగిపోయింది. ఆ విశృంఖలత్వం ఏ స్థాయికి పెరిగిపోయిందో తాజాగా ఎర్రగొండపాలెం కేంద్రంలో, ఎర్రగొండ ఎర్రగొండపాలెం టౌన్లో జరిగినటువంటి ఒక సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవ్వడమే కాదు, ఐఏఎస్లో పోలీస్ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ఇదొక డిస్కషన్ జరుగుతూ ఉంది. కారణం ఏంటి అందరికీ తెలుసు. రేషన్ దుకాణాలు ఇవన్నీ సంబంధించి ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచే అటు సైడ్ ఉన్న వాళ్ళవి టీడీపీ సానుభూతి పరులు లాగేసుకుంటూ ఉన్నారు. అండ్ లాగేసుకున్న తర్వాత కొన్ని స్టాక్ పాయింట్స్ నుంచి నేరుగా బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నారట. మళ్ళీ కేంద్రం దగ్గరకే తీసుకెళ్ళట్లే, స్టాక్ పాయింట్ నుంచి అమ్మేస్తూ ఉన్నారు నేరుగా బ్లాక్ మార్కెట్కు. సో అట్లా Markapuram sub collector I A S Rahul మీనాకు ఫిర్యాదులు వచ్చాయి. ఎర్రగొండపాలెంలోని కొన్ని కేంద్రాలు అసలు ఇక్కడికి దిగుమతిగా చేసుకోవట్లేదు బియ్యము, ఎక్కడికి తీసుకురాలి కానీ తీసుకురావట్లే, స్టాక్ పాయింట్ నుంచి ఎత్తుకెళ్ళిపోతున్నారు అని చెప్పి కంప్లైంట్లు వస్తే రాత్రి పది గంటలకు సబ్ కలెక్టర్ తనిఖీ కోసం అని చెప్పి పోయారు. పోతే మాస్టరు సబ్ కలెక్టర్ని, ఏం నువ్వు ఐఏఎస్ అయితే ఏం తమాషా చేస్తున్నావా, మేము అధికార పార్టీ వాళ్ళం, మా చేతిలోకి వచ్చి నెల నలభై ఐదు రోజులు కాలేదు, ఇవి అప్పుడే వచ్చి నువ్వు చెకింగ్కి వస్తావా, తనిఖీలకు వస్తావా, నువ్వు ఐఏఎస్ అయితే ఏ తమాషా చేయకుండా ఇక్కడ నుంచి బోతు, ఇక్కడ నుంచి డాష్ అని చెప్పి తిరగబడితే మధ్యలో పోలీసులు అంటున్నారట, ఏంటి సబ్ కలెక్టర్ గారు ఏం మాట్లాడుతున్నారు అని అంటే పోలీసుల మీద కూడా తిరగబడి బూతులు మాట్లాడితే చాలా ఇన్సల్ట్గా ఫీల్ అయినటువంటి ఐఏఎస్ అక్కడి నుంచి తల కిందకేసుకొని కారెక్కి వెళ్ళిపోయారు. తనిఖీలు చేయలే, కినికీలు చేయాలి, తనిఖీలు చేయలే, కినికీలు చేయాలి, వాళ్ళు ఏం తమాషాలు చేస్తున్నావా, ఇక్కడ నుంచి డాష్ అనగానే ఆయన సరే డాష్ అని చెప్పి ఆయన వెళ్ళిపోయారట. దీని మీద ఒక తీవ్ర ఇన్సల్ట్ కావాలి. ఇన్సల్ట్ అయింది చే ఒక ఐఏఎస్ అయిండుకొని ఒక ఐఏఎస్ అయిండుకొని పక్కన పోలీసులు పెట్టుకొని, సరే అఫ్ కోర్స్ పోలీసులు సాక్షులుగా ఉండగానే దాడులు చేస్తున్నారు, పోలీసుల సమక్షంలో దాడులు చేస్తున్నారు, ఇది ఒక లైసెన్స్, ఇది ఒక అఫీషియల్గానే చేస్తున్నారు అనుకోండి. చివరికి ఒక ఐఏఎస్ మీద కూడా అంత బూతులు మాట్లాడుతూ ఉంటే ఎంత అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తల నాయకులు అయితే మాత్రం ఇంత బరి తెగిస్తే ఒక ఐఏఎస్ కూడా ఏమీ చేయలేకపోతే ఎందుకండి బాబు వీళ్ళకి ట్యాక్స్.
నాకేమీ ఐఏఎస్ మీద సానుభూతి కలగట్లేదు. ఐఏఎస్ అంటే ఆ పవర్ అయినా వాడుకోవాలి కదా, పవర్ వాడే కదా ఆయన కాపాడాలి. తను తానే తిట్టించుకొని వెళ్ళిపోతే అక్కడి నుంచి ఏం సిస్టమ్ అండి బాబు ఇది? వేరే చిన్నోళ్ళు వాళ్ళు వీళ్ళు ఏమన్నా ఏడన కనుక కాసింత ఎక్కడైనా నిరసన వ్యక్తం చేసినారనుకో, మా విధులకు ఆటంకం కలిగించారు అని చెప్పి పోయి కేసులు పెట్టేవాళ్ళు. ఇది ఇప్పుడు పెట్టమనండి, మా విధులకు ఆటంకం కలిగించారని చెప్పి ఒక కేసు ఏమో అది పెట్టండి, ఏమవుతుంది? ఎంత అధికార పార్టీ వాళ్ళు అయితే ఈ విధంగా ఐఏఎస్నే బూతులు తిడుతూ ఉంటే అరే నీ పాసుగులా ఎందుకే సార్ మీకు ఐఏఎస్ ఐపీఎస్ ట్యాగులు?